Bigg Boss season ఎయిట్లో గత కొన్ని రోజులుగా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటూ ఎక్కువగా వినిపిస్తుంది. అయితే మొన్నటిదాకా గ్రూప్ గేమ్ అంటూ ట్యాగ్ చేస్తూ వచ్చిన గౌతమ్ని అందరూ గట్టిగా కామెంట్ చేసి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే తాజాగా జరిగిన ఎపిసోడ్లో అంటే మండే నామినేషన్లో ఇప్పటి వరకు ముగ్గురు ఇంటి సభ్యులు నామినేట్ చేసినట్టుగా తెలిసిందే. అయితే వీరిలో ముగ్గురు కూడా ఓజీ సభ్యులే. ముగ్గురు టార్గెట్ చేసింది వైల్డ్ కార్డ్స్నే. ఇక ఆ ముగ్గురు ఎవరు, వాళ్ళ టార్గెట్ ఎవరు అన్నది ఇప్పుడు చూద్దాం. నబీల్, పృథ్వీ, ప్రేరణ వీళ్ళు ముగ్గురు కూడా కక్ష కట్టినట్టు గౌతమ్ని నామినేట్ చేశారు. ఇక నబీల్ అయితే నీలో ఫైర్ లేదని, పృథ్వీ ఏమో హౌస్లో చెప్పకుండా అన్నీ తినేస్తున్నావని, ఇక ప్రేరణ అయితే నువ్వు ఆల్రెడీ ఒక సీజన్ ఆడి వచ్చావు, అది నీకు అడ్వాంటేజ్ అంటూ నామినేట్ చేసింది. అయితే ఇక్కడ నబీల్ గౌతమ్ని నామినేషన్స్లో మాత్రమే ఫైర్ చూపిస్తున్నావని అన్నాడు. మరి నబీల్ ఏం చేస్తున్నట్టు? నబీల్ కూడా అంతే కదా. వారం మొత్తం దోస్తు మేరా దోస్త్ అంటూ మండే రోజు మాత్రం ఫైర్ చూపిస్తున్నాడు నబీల్. ఇక పృథ్వీ తన స్టైల్కి భిన్నంగా చాలా కామ్గా తన పాయింట్స్ని మొదటిసారిగా పెట్టాడు. ఇక పృథ్వీ పెట్టిన పాయింట్ ఏంటి అంటే, నువ్వు హౌస్లో అడగకుండా అన్ని తినేస్తున్నావంటూ నామినేట్ చేస్తాడు. దీన్ని నామినేషన్లో రీజన్గా ఎవరైనా చేస్తారా? కానీ పృథ్వీ నామినేషన్ని గౌతమ్ మాత్రం చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఇక ఎప్పుడు ఢీ అంటూ ఢీగా కొనసాగే వీరి మధ్య నామినేషన్ని ఇద్దరు ఒకరి బుగ్గ ఒకరు గిల్లుకుంటూ క్యూట్గా అయితే ముగించారు. మరోపక్క ప్రేరణ అయితే ఆల్రెడీ మీరు ఒక సీజన్ ఆడి వచ్చారు, అది మీకు అడ్వాంటేజ్, అందుకనే మీలాంటి వాళ్ళు ఉండకూడదని నేను అనుకుంటున్నానంటూ నామినేట్ చేసింది. మరి ప్రేరణ కన్నడ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయలేదా? తెలుగు వాళ్ళకి తెలీదు కదా అని మోసం చేయాలని అనుకుంటుందా? అది కూడా మరి అడ్వాంటేజే కదా ఆమెకి, అది ఎలా మిస్ అయింది? లేదా ఆడియన్స్ని ఎరిపప్పలు చేద్దామని అనుకుంటుందా? మేము గ్రూప్ గేమ్ ఆడటం లేదు మహాప్రభు అంటూ లాస్ట్ వీక్ మొత్తం కూడా గోలగోల చేసిన ఓజీ సభ్యులు నామినేషన్లో చేసింది ఏంటి మరి? ఒక్కడినే కదా టార్గెట్ చేసింది, మరి ఇది గ్రూప్ గేమ్ కాదా? అశ్వత్థామ గౌతమ్కి ఈ నామినేషన్లో నెగిటివ్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? గౌతమ్ ఈసారి కూడా ఎలిమినేషన్ నుంచి సేవ్ కాగలడా? గౌతమ్ని నామినేట్ చేసిన పాయింట్స్ అన్నీ మీకు వ్యాలిడ్గా అనిపించాయా? కింద కామెంట్ చేసేయండి.